హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను ఇవాళ ఇంకో కొత్త న్యూ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ఏం చేస్తున్నానంటే గుత్తి వంకాయతో బగారా బైగన్. ఇది హైదరాబాదీ స్పెషల్ రెసిపీ అనమాట. దీన్ని హైదరాబాదీ బగారా బైగన్ అని అంటారు. బగారా అంటే అసలు బగారా బైగన్ అంటే మేము తాలింపులాగా వేస్తాం, తడకాలాగా. కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత నెయ్యి వేసి తాలింపులా వేస్తాం, దాన్నే తడకా అంటాం. సో అందుకని దీని పేరు హైదరాబాదీ స్పెషల్ బగారా బైగన్ అండి. సో ఈ కర్రీ మొత్తం చూడండి, మీరు రెస్టారెంట్కి వెళ్ళి తింటారు కదండి, డిట్టో సేమ్ టు సేమ్ అదే టేస్ట్, దానికన్నా రెట్టింపు టేస్ట్ కూడా పక్కా గ్యారంటీ నాది. ఈ కర్రీ వచ్చేసి వాళ్ళు మా ఆడపడుచు చేస్తున్నారు. దానికి ఏమేం కావాలో చూడండి. మేము ఒక హాఫ్ కేజీ తీసుకున్నామండి ఇవి బగారా బైగన్. ఇలాగ పైన తీసేసి వాష్ చేసేసి పుచ్చులు ఏమైనా ఉన్నాయేమో చూసి ఇలా ఘాట్లు పెట్టుకుని ఉప్పు వేసి నీళ్ళల్లో పెట్టాము. ఉప్పు వేసి వేయాలండి, లేదంటే కలర్ షేడ్ అయిపోయింది, టేస్ట్ కూడా తేడా వచ్చేసిద్ది. అండ్ కొన్ని జీడిపప్పు, ఎండు కొబ్బరి ముక్కలు, ఇది వచ్చేసి వేరుశెనగ గుళ్ళు పచ్చివి, కొంచెం నువ్వులు, కొంచెం గసగసాలు. ఎలా అంటే క్వాంటిటీ టూ స్పూన్స్ నువ్వులు అనుకోండి, వన్ స్పూన్ గసగసాలు అలా తీసుకోండి. కొంచెం చింతపండు రుచికి తగినంత చూసి వేసుకోవాలి, మరి ఎక్కువ వేయరు, మీడియంగా వేసుకుంటారు. ఉల్లిపాయలు వచ్చేసి పెద్ద సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంత వేయరు, చూపిస్తాను నేను మీకు. దానికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవే. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం మనం. ముందుగా ఇలాగా ఒక రెండు ప్యాన్స్ పెట్టేసుకున్నాం మేము. నాన్ స్టిక్ కన్నా దీంట్లో బాగా ఫ్రై అవుతాయి అని ఇది పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఇవి వాష్ చేసి పెట్టుకున్నాం కదండి వంకాయని, వాటిని వేస్తారు చూడండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఫిఫ్టీ పర్సెంట్ ఇలాగా నూనెలో మనం ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ దీంట్లో మగ్గిపోతే అప్పుడు కర్రీలో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది మనకి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకున్నాము. దీంట్లో పచ్చి వేరుశనగ గుళ్ళు వేసాం, ఒక టూ స్పూన్స్ అంతా వేసామండి. ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేయాలి. కొద్దిగా జీడిపప్పు. దీన్ని డ్రై ఫ్రై చేసుకోవాలండి, ఆయిల్ అవసరంలా. ఇప్పుడు వీటిని తీసేద్దామండి. ఇప్పుడు నువ్వులు గసగసాలు ఉన్నాయి కదండి, వాటిని వేద్దాం.
ఎక్కువ సేపు అవసరం లేదండి, ఆల్రెడీ హీట్గా ఉంది కదా, ఒక రెండు నిమిషాలు హీట్ చూపిద్దాం. ఇప్పుడు తీసేద్దామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ ఆనియన్స్ ఉన్నాయి కదండి, వీటిని ఫ్రై చేయాలి. ఆనియన్స్కి ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆ వంకాయల్ని ఇంకో ఒకసారి కలుపుకుని మళ్ళీ మూత పెట్టేయాలండి. మూత పెడితే త్వరగా మగ్గుతాయి, మనకి లోపల నుంచి బాగా పచ్చిదనం లేకుండా ఫ్రై అవుతాయండి. ఈ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి పచ్చి వాసన పోయే వరకు. ఇప్పుడు వీటిని తీసేద్దామండి. ఇప్పుడు పల్లీలు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, కొబ్బరి నువ్వులు అన్నీ, వాటిని నేను ఇలాగ పౌడర్ లాగా చేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకో రెండు నిమిషాలు పెట్టి ఆఫ్ చేద్దాం. ఇదిగోండి పౌడర్ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇప్పుడు అదే జార్లో ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, వీటిని కూడా పేస్ట్ లాగా చేసేద్దాం. పేస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు అన్నీ ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ వేసి ఈ ఆనియన్స్ పేస్ట్ చేసుకున్నాం కదా ఫ్రై చేసి, దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఆయిల్లో వేసి దీన్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అంతా వేసామండి. దీంట్లో ఎక్కువ పట్టదంట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత పౌడర్ చేసాం కదండి, పల్లీలు నువ్వులు గసగసాలు, ఆ పౌడర్ని కూడా వేద్దాం. దాన్ని కూడా ఇలాగ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఆల్రెడీ మనం డ్రై ఫ్రై చేసాం కదా. ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. దీంట్లో ఒక టూ స్పూన్స్ అంతా సాల్ట్ పట్టిద్ది. కొంచెం పసుపు వేసుకుందాం. Chilli powder, red chilli powder two spoons two spoons అంతా వేసాం. ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసేయాలి. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ అంతా వాటర్ వేద్దాం. వేసి ఒకసారి కలపాలి.
దీన్ని ఒక రెండు నిమిషాలు ఇలా పెట్టేసి అప్పుడు వంకాయలు వేద్దాం. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి కదండి వంకాయలు. వాటిని ఇప్పుడు దీంట్లో ఈ పేస్ట్లో వేసేద్దాం. ఫస్ట్ అలా నూనెలో ఫ్రై చేసుకుని పెట్టడం వల్ల మనకు వంకాయలు త్వరగా మగ్గిపోతాయి, పచ్చిదనం అనేది అసలు ఉండదు. ఇప్పుడు ఘాట్లు పెట్టాం కదండి, ఆ మసాలా అంతా దాంట్లో పట్టేసి బాగుంటుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడు దీంట్లో అయిపోయిన తర్వాత లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు తడకా వేస్తాం నెయ్యితో. అదే అసలు కర్రీకి మెయిన్, అదే టేస్ట్ అనమాట. మూత పెట్టేద్దాం. ఇప్పుడు ఒకసారి ఒకసారి కలిపి చూద్దాం. ఆయిల్ అలా ఉప్పు పైకి వరకు వచ్చేయాలి. వచ్చేస్తే అప్పుడు మనకు ఆ పేస్ట్లో పచ్చిదనం పోయినట్టు. ఇప్పుడు చింతపండు నానబెట్టాం కదా, ఆ వాటర్ దాంట్లో వేద్దాం. చింతపండు వేసాం కదా, దాన్ని మొత్తం వాటర్ వేసి గుజ్జులాగా చేసి దాన్ని దీంట్లో వేసేయాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఇదిగోండి ఫ్రెండ్స్ అయిపోయింది. ఇంతే ఇంకా కర్రీ మొత్తం మొత్తం ఆయిల్ పైకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు కర్రీ అయిపోయింది కదండి. ఇప్పుడు నెయ్యి వేసి తడకా వేద్దాం. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసి కడేమా. ఇప్పుడు దాంట్లో లవంగా, పట్ట, ఇలైచి ఆ మూడింటిని వేసి కలిపేద్దాం. ఈ కర్రీకి ఇదేనండి టేస్ట్. మీరు ఇది మర్చిపోయారంటే టేస్ట్ తగ్గిపోయిద్ది, గుర్తుపెట్టుకోండి బాగా. ఇప్పుడు దాన్ని దీంట్లో వేసేద్దాం. ఇదేనండి తడకా అంటే. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంతో టేస్టీ అయిన హైదరాబాదీ స్టైల్ బగారా బైగన్ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బగారా రైస్లో అయినా తినొచ్చు మనం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు చేసుకుని ఎలా ఉందో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన గ్రేవీ కర్రీ వంకాయది చాలా బాగుందండి. రెస్టారెంట్ స్టైల్ అంతకన్నా టేస్టీగా ఉంది. చేశారంటే మీరే అంటారు, చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటా మీకు ప్రజెంటేషన్ గ్రేవీ అయితే. మీరు ఇది చపాతీలో, రుమాల్ రోటీలో అండ్ నెక్స్ట్ బగారా రైస్లో అండ్ వైట్ రైస్లో ఎందులో తిన్నా, బాస్మతి రైస్లో దేంట్లో తిన్నా దీనికి పేరు పెట్టే వాళ్ళు అంటూ ఉండరండి.
అందులోనూ గుత్తి వంకాయ కూరలన్నిట్లో కూరగాయ అన్నిట్లో రారాజు అనమాట. దాన్ని ఎలా చేసినా మనం వదలకుండా తింటామన్నమాట. దానికి ఉన్న స్పెషాలిటీ అది. సో మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.